హలో నేస్తమా, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఏంటో అండి, యూట్యూబ్లో కొత్త అప్డేట్ అయితే వచ్చిందని చాలామంది భయపడుతూ ఉన్నారు. జూలై ఫిఫ్టీన్త్ నుంచి మొత్తం మారిపోయిందని చెప్తున్నారండి. అంతా ఓన్ కంటెంట్ ఉండాలి, ఎవరు వాయిస్ యూజ్ చేయొద్దు, అంతా ఫేస్ చూయించుకుంటూ లైవ్స్ చేయాలి అని చెప్తూ ఉన్నారండి. ఇంకా కొన్ని కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక ఏదైతేనేమండి, ఎవరి వీడియోస్ వాళ్ళు పెట్టుకోవడంలో మంచిదే కదండి, హ్యాపీయే కదా. ఇక నుంచైనా ఎవరి టాలెంట్ వాళ్ళు ప్రూఫ్ చేసుకునే రోజైతే వచ్చేసిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా లాంగ్ వీడియోస్లో అయితే ఓన్ కంటెంటే ఉంటుంది, బట్ షార్ట్ వీడియోలో మాత్రము వేరే వాళ్ళ వాయిస్ యూస్ చేసుకొని చేశానండి. ఇక మీదట షార్ట్స్లో కూడా నా ఓన్ కంటెంట్ ఉంటుంది, ఏదైనా నా ఓన్గా క్రియేట్ చేస్తానండి. ఇక ఇవాళ రెసిపీ వచ్చేసి భక్షాలు చేయబోతున్నాను. అదే ఒలిగలు అండి, ఒలిగలు బొబ్బట్లు అని కూడా అంటారు కదా. ఈ బొబ్బట్లు ఏ విధంగా చేసేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాము. మధ్య మధ్యలో యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు కూడా మాట్లాడుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. దీనికోసమని మైదాపిండి తీసుకోవాలి. అంటే మీరు ఎన్ని బొబ్బట్లు చేస్తారో దాన్ని బట్టి మైదాపిండి అయితే తీసుకోండి. ఇలా మీకు కావలసినంత మైదాపిండి తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగైతే తడుపుకోవాలి. చపాతీ పిండి కంటే ఇంకా కొద్దిగా పలుచగానే కలుపుకోవాలండి పిండి, మరి గట్టిగా ఉండకూడదు ఈ మైదా పిండి అనేది. వాటర్ చూసుకుంటూ అయితే పోసుకొని కలుపుకోవాలి పిండి మొత్తము. చూసారు కదా, చపాతీ ముద్దలాగా అంటే దానికంటే ఇంకొద్దిగా పలుచగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన దానిపైన ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని మరొకసారి ఈ పిండిని అయితే కలుపుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి ఈ పిండిని. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు ఖచ్చితంగా పెట్టాల్సిందే. ఇలా హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, సాగుతుంది మనం భక్షాలు చేసేటప్పుడు. ఈలోపు మనం శనగపప్పు తీసుకొని ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఇలా శనగపప్పు తీసుకొని వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి రెండు మూడు సార్లు. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇందులో ఎక్స్ట్రా వాటర్ పోసుకొని దీనిపైన మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి.
నాలుగు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసి దీన్ని అయితే ఒక ప్లేట్లో పెట్టి కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఈ శనగపప్పు మొత్తము చాలా బాగా ఉడికింది కదా, చూసారు కదా. ఈ విధంగా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారిపోయింది. ఇలా చల్లారిన పప్పుని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని అదేవిధంగా ఇందులో మనకు కావలసినంత తీపి, అంటే ఎంత తీపి కావాలో దాన్ని బట్టి బెల్లం అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇందులో కొద్దిగా యాలకులు కూడా యాడ్ చేయాలి. ఇలా యాలకులు వేసిన తర్వాత మూత పెట్టి మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి దీన్ని. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. పూర్ణం అయితే రెడీ అయిపోయింది భక్షాల కోసము. దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకోవాలి. యూట్యూబ్లో అన్ని కొత్త కొత్త అప్డేట్స్ వచ్చిన తర్వాత ఓన్ కంటెంట్ ఉండాలి, ఓన్ ఫేస్ ఉండాలి అని కొత్తగా వచ్చాయండి. ఇదంతా మన మంచికే, ఎవరు భయపడకండి. మన టాలెంట్ ప్రూవ్ చేసుకునే రోజు వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఖచ్చితంగానే ఉంటుంది. మన టాలెంట్ను మనం ప్రూవ్ చేసుకుందాం, ఇందులో బాధపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్. చాలామంది కామెడీ వీడియోస్ చేసేటప్పుడు వేరే వాళ్ళ వాయిస్ యూస్ చేసుకొని చేస్తున్నారు. నేను కూడా అదే పని చేశానండి. ఇక మీదట అలా చేయకూడదంట. మన ఓన్ వాయిస్ యూస్ చేస్తూ ఓన్ కంటెంట్ మాత్రమే పెట్టాలంట. నేనైతే ఓన్గా ఇక నుంచి పెట్టాలని అనుకుంటున్నాను. రేపటి నుంచి నా ఓన్ కంటెంట్ వస్తుందండి. ఇన్ని రోజులు నా ఛానల్ని మీరందరూ ఎలా ఆదరించారో అదేవిధంగా ఇప్పుడు కూడా అదే విధంగా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా నానబెట్టిన మైదాపిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా అరచేతిలో వేసుకొని వెడల్పుగా అనుకోవాలి పిండిని. ఇలా వెడల్పుగా అన్న తర్వాత కొద్దిగా పూర్ణం ముద్ద తీసుకోవాలి. దీనికి సరిపడా పూర్ణం ముద్ద తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇలా మధ్యలో పెట్టేసేయాలి. పిండి మధ్యలో పెట్టేసి ఈ ముద్దను మాత్రము కవర్ చేసేయాలి మొత్తం పిండితో. వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత కవర్ ఉంటుంది కదండి, ఈ కవర్ పైన ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ ముద్దను దీనిపైన పెట్టి పూర్ణం ముద్దను ఇలా చేతితో ఒత్తుతూ మనకి ఎంత పలుచగా కావాలో దాన్ని బట్టి పలుచగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. దీనికైతే కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కాగిన పెన్నం పైన ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ భక్ష్యాన్ని పెన్నం పైన మెల్లగా వేసుకోవాలి జాగ్రత్తగా. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన చుట్టూ ఆయిల్ అయితే అప్లై చేయాలి. ఆయిల్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి ఈ భక్ష్యాన్ని. ఈలోపు వేరొక ముద్దనైతే ప్రిపేర్ చేసుకోవాలి. అది కాలేలోపు ఈ భక్ష్యం ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, లేదంటే మాడిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. భక్ష్యం రెడీ అయిపోయింది. చూసారు కదా, భక్ష్యాలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా వస్తాయి. ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.